ఆ అంతఃపురములోనికి భరతుడు ప్రవేశించిన తర్వాత అది అతనికి ఎలాగుందంటే అసలు ఒక ఎందుకు ఉపయోగపడనటువంటి ఒక పాడుపడిపోయినటువంటి బంగ్లాలోకి ప్రవేశించిన భావము కలిగింది అతనికి. ఇక్కడ అసలు నేను ఉండలేను, శ్రీరాముడు లేనటువంటి అంతఃపురము నాకొద్దు, నేను అసలు ఇక్కడ ఉండలేనని చెప్పి ఆ గురువులందరినీ కూడా, వశిష్ఠాది జాబాలాది పెద్దలందరినీ కూడా, మంత్రులందరినీ, తల్లుల్ని, ప్రజల్ని అందరినీ ప్రార్థన చేశాడు. నేను ఇక్కడ ఉండలేను అసలు, కాబట్టి ఇక్కడ దగ్గరలో నందిగ్రామం అన్నటువంటి గ్రామం ఉంది, అక్కడికి వెళ్ళిపోతాను. అక్కడ ఈ పాదుకులకి పట్టాభిషేకం చేసి అక్కడ రాముణ్ణి ప్రతిరోజు ఈ పాదుకుల ద్వారా పూజించుకొని అక్కడ నేను జీవిస్తాను. నేను కూడా శ్రీరాముడి వలె జటవలకల దారి అయి నారచీరలు ధరించి నా రాముడు ఏ విధముగా 14 సంవత్సరములు జీవిస్తున్నాడో నేను కూడా అలాగే జీవిస్తానని చెప్పి భరతుడు చెప్పేసరికి అందరూ ఇంకా విపరీతముగా దుఃఖించారు. అలాగే భరతుడు ఆ పాదుకలను తీసుకుని వెళ్ళి నందిగ్రామములో పుష్యమి నక్షత్రములో పాదుకలకి పట్టాభిషేకము చేసి ప్రతిరోజు కూడా ఆ సింహాసనములో పాదుకల్ని కూర్చోబెట్టి భరతుడు సామాన్యమైనటువంటి స్థానములో కూర్చొని ప్రతిరోజు కూడా ఆ పాదుకలకు నివేదన చేసేవాడమాట. అన్న శ్రీరామ, ఇదిగో ఈరోజు ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు అయింది, ఎంతమంది శిస్తు కట్టారు, ఇది జరిగిన విషయం అని చెప్పి పాదుకులకి నివేదన చేసేవాడండి. చూడండి ఎంత గొప్పవాడో భరతుడు. అలా ప్రతి విషయాన్ని ఏది జరిగినా పాదుకులనే శ్రీరాముడిగా భావిస్తూ ఆ పాదుకులకు నివేదన చేస్తూ గడుపుతూ వచ్చాడు. ఇది ఇక్కడ భరతుడి పరిస్థితి. అక్కడికి వచ్చేసరికి శ్రీరాముడు ఎప్పుడైతే ఆ పర్వత ప్రాంతానికి వచ్చి భరతుడు వీళ్ళందరూ కూడా కౌసల్య సుమిత్రాదులందరూ కూడా వచ్చి వెళ్ళారో అదే ఆలోచనలతో రాముడికి కూడా కొంచెం బాగా కలత చెందాడు. ఇంత శ్రీరాముడు కూడా నా కోసం నన్ను తీసుకుని వెళ్ళడానికి, నన్ను ప్రార్థించడానికి వాళ్ళందరూ కూడా ఇంత ప్రేమతో వచ్చారే, ఎంత ప్రేమ భరతుడికి నేనంటే, ఎంత ప్రేమ శత్రుఘ్నుడికి అని చెప్పి వాళ్ళందరినీ తనుసుకొని రాముడు కూడా చాలా దుఃఖము చెంది ఇంకెక్కడ మనము ఉండలేము, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడండి. ఎక్కడికి బయలుదేరాడంటే యూపీ నుంచి ఏపీకి బయలుదేరాడు శ్రీరామచంద్రుడు. అది యూపీ ఉత్తరప్రదేశ్ కదా, ఇప్పుడు ఏపీ అంటే ఎక్కడికి బయలుదేరాడు? ఎక్కడైతే సీతమ్మ అపహరణ గురైందో ఆ భద్రాచల ప్రాంతానికి బయలుదేరాడు. మన ఏపీకి శ్రీరాముడు వచ్చాడు కాబట్టి శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి.
అక్కడి నుంచి బయలుదేరాడమాట. ఇంకా ఏపీకి వెళ్ళాలి అన్నటువంటి సంకల్పముతో బయలుదేరాడు. అలా బయలుదేరి వస్తూ వస్తూ ఆ చిత్రకూటాన్ని విడిచిపెట్టి అత్రి అనసూయమ్మల ఆశ్రమానికి మొట్టమొదట వచ్చారు. ఇంకా అనసూయమ్మ గురించి చెప్పాలంటే ఆహా, త్రిమూర్తుల్ని పసి బాలుల్ని చేసేసింది అనసూయమ్మ, మహాపతివ్రత. ఆయన ఎంతో సంతోషముతో, నాయనా రామచంద్ర నీ దర్శనార్థమై చూస్తున్నాము నాయనా, ఇంతకాలానికి వచ్చావా అని ప్రేమార ఆశీర్వదించి ఆ యొక్క అనసూయమ్మ గురించి అత్రి మహర్షి చెప్పారండి. నాయనా ఈమె మహా తపస్యాలి, 10,000 సంవత్సరాల పాటు కఠోరమైనటువంటి తపస్సు చేసింది. ఒకానొకప్పుడు ఇక్కడ క్షామం వచ్చి 10 సంవత్సరముల పాటు వరుసగా వర్షాలు పడకపోతే తన తపశ్శక్తితో భూమి నుంచి గంగమ్మను సృష్టించి ప్రవహింపజేసి ఇక్కడంతా కూడా పాడి పంటలతో అందరూ సస్యశ్యామలముగా ఆనందముగా ఉండేలాగా చేసింది. అంత మహాపతివ్రత ఈవిడ పెద్ద ముత్తైతువు అని చెప్పిందండి. సీతమ్మ ఆమెకి వెళ్ళి నమస్కారం చేసింది. సీతమ్మని ప్రేమారా కౌగులించుకుని అనేక విషయాలు మాట్లాడడం ప్రారంభించారు. అక్కడ మనం ఒకసారి చూస్తే ఆ ముగ్గురు పిల్లలు ఏమి చేసింది? ఆ ముగ్గురు యొక్క అంశతోని మనకి బ్రహ్మ యొక్క అంశతో చంద్రుడు, రుద్రుడి యొక్క అంశతో దుర్వాసుడు, త్రిమూర్తుల యొక్క అంశతో దత్తాత్రేయ స్వామి వారు వచ్చారు. ఇంకంతేకాకుండా సతీ సుమతి అని చెప్పి మనకు ఉండేది, కౌశికుడు భర్త. ఆమె ఒకానొక సందర్భములో మాండవ్య మహర్షికి ఇతని యొక్క కాలు తగిలితే, తట్టలో తీసుకుని వెళ్తూ ఉంటే కాలు తగిలితే మాండవ్యుడు శపించాడు, రేపు సూర్యోదయం అయిన వెంటనే వీడు చచ్చిపోతుడు కాకని చెప్పి శపించాడు కోపం వచ్చి. అప్పుడు వెంటనే ఆవిడ ఈ యొక్క అనసూయమ్మను ఆశ్రయిస్తే, వారు స్నేహితురాలు మాట ఆశ్రయిస్తే అసలు సూర్యోదయమే కాదు పో అని చెప్పింది. అంతే, సూర్యోదయమే కాకుండా చేసేసింది. అంటే 10 రాత్రుల్ని ఒక రాత్రి చేసేసింది. అప్పుడు దేవతలందరూ కూడా వచ్చి, అమ్మా అనసూయమ్మ ఇలా చేస్తే ఎలాగమ్మా, అతను గొప్పవాడు, మాండవుడు కూడా తపశ్శక్తి సంపన్నుడు, అతని మాట నీ మాట వ్యర్థము కాకుండా చేస్తాము, అతనిచ్చిన మాట ప్రకారముగా నువ్వు అతని దేహం విడిచిపెట్టేస్తాడు అతను యొక్క శాపము కారణంగా, తర్వాత నీ దివ్యశక్తితో మరలా నువ్వు బ్రతికించుదు అతన్ని అని చెప్పి దేవేంద్రాదులు వచ్చి ప్రార్థన చేస్తే అప్పుడు మరలా సూర్యోదయం అయ్యింది. ఆ తర్వాత అతను చనిపోతాడు, మరలా ఈవిడ దివ్యశక్తితో బ్రతికిస్తుంది. అంత గొప్ప గొప్ప మహాదివ్యశక్తి సంపన్నురాలు, మహాపతివ్రత అని చెప్పి చెప్పాడు. చెప్తే రాముడు అవన్నీ కూడా వింటూ ఎంతో ఆనందపడ్డాడు, ఏమీ తెలియని వాడి వలె. తర్వాత వచ్చేసి ఆవిడ సీతమ్మకు కానుకలుగా తనకి దేవతలు ఇచ్చినటువంటి అనేక బంగారు ఆభరణాల్ని కానుకలుగా ఇచ్చింది, అంగరాగములు ఇచ్చింది, వస్త్రాభరణాలన్నీ కూడా ఇచ్చి ఆవిడ్ని ఎంతో సంతోషపెట్టింది. అవన్నీ కూడా కట్టుకొని రామ్మ చూస్తానని చెప్పి సీతమ్మని అలంకారం చేసుకొని కట్టుకొని రమ్మని చెప్పి ఆ విధముగా చూసి మురిసిపోయారు వీళ్ళందరూ కూడా. తర్వాత సీతమ్మ అసలు నీ పెళ్ళి ఎలా జరిగిందో చెప్పు అని చెప్పి అడిగింది. అలా అడిగితే సీతమ్మ తన చరిత్ర అంతా కూడా చెప్పింది, తనకి పెళ్లి ఎలా జరిగింది ఆ కథ విశేషం అంతా కూడా చెప్పింది. ఇక అక్కడి నుంచి బయలుదేరారండి.
అక్కడి నుంచి బయలుదేరి దండకారణ్యంలో ప్రవేశించారు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.